నాలుగు రోజులకే క్లీన్ గుల్ల ముడత అనేది పోయింది.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి దొడ్డంగేర గ్రామంలోన అన్మేష్ వారి అనే పొలంలో ఉన్నాము. ఇతను వచ్చేసి రెండు ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు. మన MV AGROTECH వారు MV Fresh యూజ్ చేయడం జరిగింది. మన MV Fresh వాళ్ళది MV Fresh దాని గురించి రిజల్ట్ ఎలా ఉందో, కొట్టిన తర్వాత కొట్టక ముందు ఎలా ఉందో మన రైతు వారి మాటల్లోనే విందామండి. చెప్పండి. చెప్పండి. నమస్తేనా?
నమస్తే.
మీది ఏ ఊరు, ఏ మండలం చెప్పేసాను.
దొడ్డనగేరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది MV Fresh అనేది మన దొడ్డనగేరులో జై శ్రీ ట్రేడర్స్లో కృష్ణా అంగిట్లో దొరుకుతుంది. దీన్ని గురించి మా కృష్ణ చెప్పినాడు. దీని రిజల్ట్ ఏముందంటే గుళ్ళు ముడత, సైడ్ బ్రాంచెస్, పేను, నల్లి అన్నీ పోయింది. పోయినసారి పోయిన వారంలో పూర్తి విపరీతంగా గుళ్ళు ముడత వచ్చేది. అలాంటిది మొన్న సోమవారం రోజు కొట్టినాను. నాలుగు రోజులకే క్లీన్ గుళ్ళ ముడత అనేది పోయింది.
ఇంతకుముందు కొట్టక ముందు ఎలా ఉండేదండి మీ పొలం?
కొట్టకముందు పూర్తి ఇంకా ఎక్కువ మన బొబ్బరి ముడతలకు గెజ్జి ముడత లెక్క ఉండేది.
ఇప్పుడు కొట్టిన తర్వాత మీకు ఎలా రిజల్ట్ వచ్చింది?
కొట్టిన తర్వాత అయితే బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సైడ్ బ్రాంచెస్ కానీ ముడత కానీ
సైడ్ బ్రాంచెస్ కానీ ముడత కానీ బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఇది ఇంతకుముందు మీరు కాటన్ కూడా సేఫ్ గార్డ్ అనే ప్రోడక్ట్ కూడా యూజ్ చేశారు కదా MV AGROTECH వారి, అది ఎలా ఉండింది మీకు?
అది అది విప్ చేసిన అది కానీ బాగుంది, బాగుంది.
బాగుండేది. మీరు ఎన్ని ఎకరాలు ప్రతి సంవత్సరం సాగు చేస్తారన్న మీరు?
ప్రతి సంవత్సరం మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు చేస్తాం.
మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు. ఓకే ఓకే. కొట్టిన తర్వాత అన్నీ ఓపెన్ అయిపోయినాయి అన్నీ.
ఓపెన్ అయిపోయినాయి. చేను కానీ చిగురు కానీ బాగా వస్తుంది.
చిగురు కూడా బాగా వచ్చింది.